హాయ్ వ్యూవర్స్, ఇవాళ హైదరాబాద్ Uppal stadiumలో Telugu Warriors versus Bhojpuri Dabanggs మధ్య మ్యాచ్ జరుగుతుంది. సో ఇప్పుడు మనతో ఉన్నారు ఈ మ్యాచ్కి విచ్చేసిన సెలబ్రిటీ పావని కర్ణం గారు. తెలుసు మనందరికీ, ఆవిడ పుష్ప సినిమాతో, Pushpa 2 మూవీతో ఆవిడ ప్రేక్షకుల్ని ఎలా అలరించారో. ఆవిడని అడిగి ఆవిడ ఫీలింగ్ ఎలా ఉంది, ఈ మ్యాచ్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో తెలుసుకుందాం. Hi ma'am, how are you?
Hi అండి, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను.
Doing good ma'am. Ma'am, ఎలా ఉంది ఇక్కడ వైబ్ అంతా, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
Super fun vibe. Actually professional cricket మ్యాచ్కి వచ్చిన ఫీలింగే ఉంది నాకు. And it's a great match.
So Telugu warriors team అంటే తెలుగు వాళ్ళందరూ కూడా ఒక ఎమోషనల్ కనెక్ట్ ఉంది. సో మీరు తెలుగు వారియర్స్ ఆట పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
ఓ చాలా బాగుందండి. అది అసలు ఒక 15-20 మినిట్స్ అయితే back to back shots second innings లో. I loved it. మంచి ఎనర్జీ ఉంది స్టేడియంలో.
ఓకే, tollywood యాక్టర్స్లో తెలుగు టీంలో మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు?
ఆల్రెడీ ఉన్న వాళ్ళ?
లేని వాళ్ళు.
ఓ లేని వాళ్ళ? I think Nani గారు ఆడితే బాగుంటుందేమో.
ఓకే, నాని గారు, ఇంకా ఎవరైనా ఉన్నారా?
యా, అల్లు అర్జున్ గారు కూడా ఆడితే బాగుంటుంది.
ఓకే ఓకే, యాక్టర్స్కి పెట్టారు, యాక్ట్రెస్కి కూడా పెడితే ఎలా ఉంటుంది?
సూపర్గా ఉంటుంది, కానీ మాకు కొంచెం ప్రాక్టీస్ కావాలి.
యా, అంటే చాలా మంది ఉన్నారు, లీడింగ్ యాక్టర్స్ ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా కలిపి ఉమెన్స్ ఐపీఎల్ లాగా ఉమెన్స్ CCL పెడితే బాగుంటుంది అనుకుంటారు.
మంచి ఐడియా యాక్చువల్లీ. ఎవరైనా వింటే ప్లీజ్ విమెన్ CCL కూడా పెట్టండి.
యా మ్యామ్, tollywood లో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి? Not only in Tollywood, across South India or North India ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
ఒక కొన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ ఆన్లైన్ ఉన్నాయండి. నెక్స్ట్ అయితే ప్రశాంత్ వర్మ గారితో సినిమా రిలీజ్ ఉంటుంది నాది.
Okay,
shooting అయిపోవచ్చింది, పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది.
Hanuman 2 ma'am,
Hanuman 2 కాదు, బట్ అనౌన్స్ అవుతుంది.
Mokshagna గారు అండ్ ప్రశాంత్ వర్మ.
అది కూడా కాదండి, ఇది వేరే సినిమా, అనౌన్స్మెంట్ వస్తుంది త్వరలో.
నైస్. ఓకే, సో ఇప్పుడు Pushpa 3 కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? Pushpa 3 వస్తే బాగుంటుందా ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు?
వైల్డ్ ఫైర్కి మించి ఉంటుంది Pushpa 3 ఎప్పుడు వచ్చినా కూడా.
ఓకే ఓకే, అల్లు అర్జున్ గారికి మనం మీరు ఒక గిఫ్ట్ ఇచ్చారు సక్సెస్ మీట్లో, అప్పుడు మీతో ఆయన మాట్లాడారు, బాగా వైరల్ అయింది.
నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఆయన ఏం మాట్లాడారో చెప్తారా కాస్త?
Secrets, professional secrets.
Okay, yeah
లేదు, యాక్చువల్లీ చాలా అప్రిషియేట్ చేశారు అల్లు అర్జున్ సార్. నా క్యారెక్టర్కి వచ్చిన అప్రిషియేషన్ కానీ, రీచ్ కానీ, అండ్ పబ్లిక్ నుంచి వచ్చిన రెస్పాన్స్ కానీ అదంతా ఆయన చూశారు బిట్స్ అండ్ పీసెస్లో అని చెప్పారు. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది సార్ చూసి చెప్పడం వల్ల.
ఇన్ఫాక్ట్ ప్రీ క్లైమాక్స్లో మీ నటన నిజంగా చూస్తున్నంతసేపు ఒక ఆయువు పట్టని చెప్పుకోవాలి, అంత బాగా యాక్ట్ చేశారు మీరు. అండ్ మ్యామ్, మీ డ్రీమ్ రోల్ ఏంటి? మీరు ఎవరి డైరెక్షన్లో ఇంకా చేద్దామని చెప్పి ఆశపడుతున్నారు?
Thank you so much for all the appreciation. Dream roles అంటే ఇంకా చాలా సినిమాలు చేయాలి, చాలా కథలు చేయాలండి. మేబీ నెక్స్ట్ ఒక లవ్ స్టోరీ చేద్దామని అనుకుంటున్నాను, ఏదైనా ఛాన్స్ ఉంటే.
Yeah, okay
డ్రీమ్ డైరెక్టర్ అంటే I have lot of list, పెద్ద లిస్టే ఉంది.
okay, any specific names ma'am, like Mani Ratnam or Trivikram?
అంటే సుకుమార్ సార్తో వర్క్ చేశాను, అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ సుకుమార్ సార్తో వర్క్ చేయడానికి ప్రయత్నిస్తాను మళ్ళీ.
Rajamouli గారితో ఒకసారి వర్క్ చేయాలని ఉంది.
So what you get main lead, main actress role, మీరు ఎలాంటి రోల్ పోషించాలని కోరుకుంటున్నారు? లైక్ ఫ్యాంటసీ లేకపోతే లవ్ స్టోరీ అన్నారు, ఓకే. ఈ మధ్య కాలంలో లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్ని ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారు కదా, సో అలాంటి లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్లో ఏమైనా మీరు మీ టు do లిస్ట్లో ఉందా?
ఓ, చాలా ఉంది. నాకు యాక్చువల్లీ ఫ్యాంటసీ అంటే చాలా ఇష్టం, ఫ్యాంటసీ స్టోరీస్ అంటే చాలా ఇష్టం. అండ్ నేను లీడ్ రోల్లో హీరోయిన్గా కూడా 2-3 సినిమాలు చేస్తున్నాను, రిలీజ్కి వస్తున్నాయి. So I'm looking forward for good stories and good teams to work with అండి.
Favourite hero in Tollywood, ma'am?
For now Allu Arjun sir. Yeah, thank you so much.
Okay, nice ma'am. Thanks a lot, ma'am. Thank you.